Hi, welcome to my channel Swapna official. ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తోటైతే మీ ముందుకైతే వచ్చేసాను. మరి ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటే డెఫినెట్గా షేర్ చేసి ఒక లైక్ ఇచ్చేయండి. నాకైతే చాలా బూస్టప్గా ఉంటుంది. సో మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీతోటైతే ముందుకు వచ్చేస్తాను. యా, ఇప్పుడు మనం టాపిక్ టాపిక్లోకి వెళ్ళే ముందు నేను రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేశాను. నేనైతే బెంగళూరులో ఉంటాను. యాక్చువల్గా మా నేటివ్ ప్లేస్ వచ్చేసి సింగరాయకొండ, ఒంగోలు దగ్గర. సో ఇప్పుడైతే మనం టాపిక్కి వెళ్ళిపోదాం. So let's get into the video. Hi, yeah, ఇప్పుడు మీరు టైటిల్ ఆల్రెడీ చూసే ఉంటారు. విలేజ్ నుంచి బెంగళూరుకి, విలేజ్ నుంచి అనే కాదు, విలేజ్ నుంచే కావచ్చు, ఏ ఆంధ్రప్రదేశ్ నుంచే కావచ్చు, హైదరాబాద్ నుంచే కావచ్చు, మరి నార్త్ నార్త్ సైడ్ ఉండేవాళ్ళు, అటు సైడ్ వాళ్ళు వచ్చి ఉండటానికి బెంగళూరులో ఒక ఎక్స్పెన్సెస్ ఏంటి అండ్ అలాగే రెంట్ ఎంత ఉంటుంది, లీజ్కి ఉండాలనుకుంటే లీజ్కి ఎంత అమౌంట్ ఉంటుంది అనేది నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి మనం రెంట్ గురించి మాట్లాడుకుందాం. ఓకే, రెంట్ రెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ మీకు సింగిల్ రూమ్ కావాలి అని అంటే మినిమం టు మినిమం మీరు ఒక ఫోర్ మెంబర్స్ ఉండాలనుకుంటే టెన్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటుందన్నమాట. టెన్ కే టు ఫిఫ్టీన్ కే ఉంటుంది. ఓకే, బ్యాచులర్స్ ఉండాలి అని అంటే. ఓకే, లేదు మాకు వన్ బిహెచ్కే కావాలి అని అంటే బెంగళూరులో మనకు మినిమం మినిమం టు మినిమం వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఉంటుంది. Okay, rent for small family. Okay, small ఫ్యామిలీకి వన్ బిహెచ్కే వన్ బిహెచ్కే వచ్చేసి ఎయిట్ కే థౌజండ్ రూపీస్ అయితే మనకి ఉంటుంది. ఏ ఏరియాలో అయినా కావచ్చు. లేదు మనకి కొంచెం సిటీకి కొంచెం దూరంలో అనుకుంటే సిక్స్ థౌజండ్కి అయితే మీకు వస్తుంది అనమాట. మనకి సిటీలోనే కొంచెం ఉండాలి, అన్నీ మనకి హాస్పిటాలిటీ అండ్ అలాగే గ్రాసరీసే కావచ్చు, మార్కెట్ ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా, స్కూల్స్ అవైలబిలిటీగా ఉండాలి అని అంటే మనకి సిటీలో డెఫినెట్గా మనకి ఎయిట్ థౌసండ్ అయితే పక్కా ఉంటుంది. అండ్ అలాగే మీరు ఎక్కడి నుంచి అయినా వచ్చి బెంగళూరులో ఉండాలి అని అంటే ఎక్స్పెన్సెస్ అయితే చాలా అంటే చాలా హెవీగా ఉంటాయి. లేదు మీరు మ్యారేజ్ అయ్యి హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరికి ఇన్కమ్ ఉంది ఫైనాన్షియల్గా అని అనుకున్న వాళ్ళైతేనే మీరు బెంగళూరుకి బెంగళూరుకి వచ్చి హ్యాపీగా ఉండొచ్చు అనమాట. లేదు మీరు హస్బెండ్ మీ హస్బెండే మీరు జాబ్ చేస్తారు, లేదంటే వైఫ్ చెయ్యరు అని అనుకుంటే మట్టుకి మీరు లీజ్కుంటే చాలా అంటే చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇప్పుడు రెంట్కి ఎంతో చూశారు కదా, బ్యాచిలర్స్ ఉండాలంటే టెన్ నుంచి ఫిఫ్టీన్ కే ఉంటుంది. ఫోర్ మెంబర్స్ అయితే మీకు ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. ఒక్కరే అని అనుకుంటే ఎయిట్ థౌజండ్లో వచ్చేస్తుంది. యా, అండ్ అలాగే స్మాల్ ఫ్యామిలీకి వచ్చేసి మీకు వన్ బీహెచ్కే అయితే వన్ బీహెచ్కే ఎయిట్ కే ఉంటుంది. అండ్ కొంచెం మీరు సిటీకి దగ్గరలో కాకుండా కొంచెం విలేజ్కి విలేజ్కి దగ్గరలో అయితే సిక్స్ కే అయితే వస్తుంది, అంటే సిక్స్ థౌజండ్కి అయితే వచ్చేస్తుంది. లేదు మీది జాయింట్ ఫ్యామిలీ, మీకు టూ బీహెచ్కే కావాలి, టూ బీ టూ బీహెచ్కే కావాలి అని అంటే minimum to minimum sixteen thousand to twenty thousand వరకు అయితే ఉంటుందన్నమాట. Okay, rent టూ బిహెచ్కే కావాలి అంటే sixteen K to twenty K పక్కాగా ఉంటుంది. అండ్ అలాగే నేను చెప్పేది ఏంటంటే కొంచెం ఏమంటారు కొంచెం విలేజ్కి విలేజ్కి దగ్గర అనుకోండి sixteen fourteen twelve to sixteen okay. లేదు అని అంటే మనకి నేను చెప్పినట్టుగా హాస్పిటల్స్ కానీ మార్కెట్ కానీ మార్కెట్స్ కానీ గ్రాసరీస్ కానీ అన్ని స్కూల్స్కి కానీ నియర్ బై ఉండాలనంటే మనకి ఎయిటీన్ టు ట్వంటీ కే ఉంటుందన్నమాట. లేదు మాకు మంచిగా లేఅవుట్లో కావాలి, ఓకే, లేఅవుట్ అంటే కొంతమంది కొంచెం రిచ్గా ఉంటారు కదా, రిచ్ వాళ్ళకైతే లేఅవుట్లో వచ్చేసి మనకి twenty five to thirty thirty K వరకు అయితే మనకి rents అయితే అవైలబుల్గా ఉంటాయి అనమాట. ఇది మే నేనైతే ఫైవ్ ఇయర్స్ అయింది కాబట్టి ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది కాబట్టి బెంగళూరుకి వచ్చి నేను అబ్జర్వ్ చేసి ఇప్పుడున్న సిచ్యువేషన్స్ అన్నీ నేను గ్యాదర్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తున్నాను. సో ఇప్పుడైతే మనకి rents టూ బీహెచ్కే అయితే మనకి ఈ ఈ విధంగా అయితే ఉంటాయి అనమాట. సిటీకి దగ్గరలో కావాలనంటే ఎయిటీన్ టు ట్వంటీ కే ఉంటుంది. లేదు కొంచెం కొంచెం దూరంలో చూసుకుంటే ఏరియాని బట్టి ఉంటుందన్నమాట. మనకి ఏరియా చాలా బాగా డీసెంట్గా ఉండాలి అని అనుకుంటే ఇంత ఉంటుంది. లేదు మనకి లేఅవుట్లో కావాలి లేఅవుట్లో కావాలి అని అంటే మనకి twenty five to thirty thousand minimum to minimum ఉంటుంది. ఓకే, రెంట్ డీటెయిల్స్ అయితే ఇవ్వనమాట. మీకు ఏమన్నా ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, డెఫినెట్గా నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. రెంట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఇదనమాట. అండ్ మీకు గనుక లీజ్, సో మాకు ఫైనాన్షియల్గా కొంచెం ప్రాబ్లం ఉంది, మా దగ్గర అమౌంట్ ఉంది అని అనుకుంటే మట్టికి మీకు ఈ రెంట్ మంత్లీ మంత్లీకి కట్ కడితే ఏంటంటే మనకి అమౌంట్ అనేది మిగలదనమాట. సో అలాంటి వాళ్ళ కోసం లీజ్ అయితే మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి బెంగళూరులో. సో మనకి one B H K one B H K rent కావాలి అని లీజ్కి కావాలి అని అంటే మనకి ఎంత ఉంటుందంటే ఫోర్ టు సిక్స్ ల్యాక్స్, అది మనకి ఏరియాని బట్టి ఉంటుందన్నమాట. Okay, four to six lakhs. లేదు ఇంకొంచెం పాష్ ఏరియాలో కావాలి అని అంటే మనకి సిక్స్ టు ట్వెల్వ్ ల్యాక్స్, అది టూ ఇయర్స్కి లేదంటే త్రీ ఇయర్స్కి, ఇయర్స్ని బట్టి ఉంటుందన్నమాట. అండ్ అలాగే మనకి లేఅవుట్ లేఅవుట్లో చూసుకోండి, లేదంటే ఒక మంచిగా సిటీలో లైక్ హైదరాబాద్లో చూసినట్లయితే ఉప్పల్, హబ్సిగూడ, తార్నాక పెద్ద సిటీస్ కదా మనకి అన్నిటికీ నియర్ బై. సో అలా మనకి ఇక్కడ చూసుకుంటే కనుక అలా మనకి సిటీలో అన్ని అవైలబిలిటీ ఉండాలి అని అనుకుంటే లీజ్కి వచ్చేసి మనకి ఎంత తెలుసా, ట్వంటీ టూ, అది టూ బిహెచ్కే. ఓకే, ఇప్పుడు నేను చెప్పింది ఏంది, six six lakhs twelve lakhs ఇవన్నీ కూడా మనకి వన్ బిహెచ్కే. ఓకేనా, వన్ బిహెచ్కే. అండ్ ఇప్పుడు నేను చెప్తుంది twenty to twenty five lakhs, twenty to twenty five lakhs వచ్చేసి two B H K, two B H K for two to three years. Okay, ఈ ప్రైజెస్లో అయితే ఇప్పుడు ప్రెసెంట్గా నడుస్తున్నాయి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే మేము కూడా ట్రై చేసి ఉన్నాం కాబట్టి మాకైతే మేమైతే మెయిన్ సిటీలో ఉంటాం అనమాట. ఎందుకంటే మాకు స్కూల్ నియర్ బై ఉండాలి, గ్రాసరీస్ కానీ మార్కెట్ కానీ హాస్పిటల్స్ మెయిన్ అనమాట. ఏదైనా ఎమర్జెన్సీ అయితే క్విక్గా మనము బుక్ చేసేసుకొని ఆటో ఆటో కానీ క్యాబ్ కానీ బుక్ చేసుకొని క్విక్గా వెళ్ళేటట్టే ఉండాలన్నమాట. సో అందుకోసం మేము ఉంటున్న దగ్గర అయితే minimum to minimum twenty to twenty five lakhs అయితే మనకి టూ బిహెచ్కే అయితే అవైలబిలిటీ ఉంది లీజ్కి.
అదే కొంచెం మా ఏరియా నుంచి ఒక టెన్ టెన్ థర్టీన్ కిలోమీటర్స్ దూరం వెళ్తే ఏంటంటే మనకి సిక్స్ ల్యాక్స్ నుంచి twelve to fifteen lakhs two B H K అయితే సిక్స్ ల్యాక్స్ నుంచి fifteen lakhs for two B H K, అంటే ఏరియాని బట్టి ఉంటుందన్నమాట. సో వన్ బిహెచ్కే అయితే పక్కా ఫోర్ టు సిక్స్ ల్యాక్స్ అయితే ఉంది. ఓకేనా? మీరు కనుక బెంగళూరుకి వచ్చి ఉండాలి అనుకుంటే ఈ ఇప్పుడు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ని మైండ్లో పెట్టుకొని మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని ఫైనాన్షియల్గా అంతా బాగుంది అనుకున్నప్పుడు వచ్చి ఉండొచ్చు అనమాట వే ఫుడ్గా. అండ్ ఇంకా మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందులో డౌట్లు ఉన్నాయో డెఫినెట్గా నేనైతే మీకైతే షేర్ చేస్తాను, రిప్లై ఇస్తానన్నమాట. సో చెప్ప నేను చెప్పినట్లుగా రెంట్కి అయితే ఈ విధంగా ఉన్నాయి, లీజ్కి అయితే ఈ విధంగా ఉన్నాయి. లేదు మేము స్టూడెంట్స్, ఓకే స్టూడెంట్స్ వాళ్ళకైతే నేను చెప్తాను చూడండి. స్టూడెంట్స్ కానీ లేదంటే జాబ్ చేసుకోవాలి అనుకుంటున్నారు కదా, వాళ్ళ కోసం ఇప్పుడు నేను డీటెయిల్స్ చెప్తాను చూడండి. యా, స్టూడెంట్గా ఉన్న వాళ్ళకి పీజీస్లో అయితే మనకి అంత అంత అవైలబిలిటీ వాళ్ళే ఇస్తారంటే ఫుడ్ పెడతారు, బెడ్ ఇస్తారు, అండ్ అలాగే మీకు ఫైవ్ థౌజండ్ ఛార్జ్ చేస్తారనమాట. ఇందులో కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. మాకు రూమ్కి జస్ట్ టూ are three మెంబర్సే ఉండాలి అని అంటే మీకు eight thousand eight thousand to seven thousand ఉంటుంది. ఓకే, లేదు ఒక ఫోర్ మెంబర్స్ మేము అడ్జస్ట్ చేసుకోగలుగుతాము అంటే definitely five thousand five to six thousand అయితే ఉంటుందన్నమాట. ఫుడ్ వాళ్ళే పెడతారు morning, afternoon and evening. Yeah, weekly వచ్చేసి చికెన్ ఉంటుంది అండ్ యా వీక్లీ చికెన్ ఉంటుంది అండ్ అలాగే ఎగ్ వచ్చేసి వన్స్ ఉంటుందన్నమాట. అంతే, ఇలా ఉంటుంది పీజీస్లలో. అండ్ మెయిన్గా పీజీస్లలో ఉండాలి అనుకుంటే ఫుడ్ సరిగా చేయరనమాట. చాలామంది పీజీ వాళ్ళు అయితే హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయడం అయితే నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. అంటే హెల్తీ ఫుడ్ తీసుకోవడం వలన కొంచెం హెల్త్ పరంగా వాళ్ళు వీక్ అవ్వడం నేను చూస్తున్నాను నేను జాబ్ చేసినప్పుడు. ఆ విధంగా అయితే నాకు తెలుసు. సో మీరు స్టూడెంట్స్ కానీ జాబ్ చేసే వాళ్ళు కానీ రావాలి అనుకుంటున్న వాళ్ళైతే ఫైవ్ థౌజండ్, మనకు అన్నీ బాగుండాలి అంటే ఒక రిచ్ దాంట్లో ఉండాలంటే ఒక seven to eight thou eight thousand అయితే ఉంటుందన్నమాట పీజీస్లలో. అంతా వాళ్ళే చూసుకుంటారు, బెడ్ గిడ్ అంత వాళ్ళదే, ఫుడ్, ఓకేనా. బెడ్ కాట్ ఇస్తారు. రూమ్లో వచ్చేసి ఎంతమంది ఉండాలనేది దాన్ని బట్టి మనకి అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తారనమాట. హోప్ మీకు నేను చెప్పిన ఈ డీటెయిల్స్ అయితే మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇంకా మీకు డీటెయిల్డ్గా కావాలి అని అంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, డెఫినెట్గా మీకు నేనైతే రిప్లై ఇస్తాను. అండ్ అలాగే ఇంకొక వీడియో చేయడానికి అయితే నేను డెఫినెట్గా ప్రయత్నిస్తాను. హోప్ మీ అందరికీ కూడా నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటి, రెంట్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి, లీజ్ డీటెయిల్స్ ఎలా ఉంటాయి, లేదు పీజీ పీజీలో ఉండాలి అని అనుకుంటే స్టూడెంట్స్ కానీ జాబ్ చేసే వాళ్ళు కానీ ఉండాలి అనుకుంటే వాళ్ళకి ఎలా ఉంటాయి అని డీటెయిల్స్ నేను చెప్పాను కదా. సో మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe to Swapna official channel. And మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే, ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మీకైతే వస్తాయి. నేనైతే బెంగళూరులో ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేనైతే బెంగళూరులో ఉంటాను. మాదైతే సింగరాయకొండ, ఒంగోలు ఒంగోలు పక్కకుండా సింగరాయకొండ అనమాట. తగ్గేదే లే, మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ కూడా ఇన్ఫర్మేటివ్గా నేనైతే గ్యాదర్ చేసి మీకైతే నేను ఇస్తూ ఉంటాను. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మీకున్న డౌట్స్ కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Okay, take care, bye, have nice keep watching my channel. Tata.